అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన ఓం మంత్రి అనిత పాల్గొన్న తల్లిదండ్రులు విద్యార్థులు పరీక్షలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులను సన్మానించిన హోం మంత్రి అనిత విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి సహపంక్తి భోజనం చేసిన మంత్రి అనిత హోం మంత్రి బంగళపూడి అనిత కామెంట్స్ కనిపించే దేవత అమ్మ అమ్మను ప్రతి ఒక్కరూ గౌరవించాలి విద్యను మించిన ఆస్తి లేదు తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉన్నారు ప్రైవేటు పాఠశాల నుండి పిల్లలు ప్రభుత్వ ఒకప్పుడు ప్రైవేటు మీటింగ్స్ జరిగేవి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలలు కళాశాలలో పేరెంట్ టీచర్స్ మీటింగ్స్ జరుగుతున్నాయి విద్యకు ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది మధ్యాహ్న భోజనం పథకం హాస్టల్స్ లో సన్న బియ్యం ఉపయోగిస్తున్నాం ఈ రోజు గవర్నమెంట్ కు వచ్చిన తర్వాత ఇది రెండవ మెగా పేరెంట్ టీచ్ మీటింగ్ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది ఆ దీనికి ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తం మీద ఒకే ఒక రోజు అన్ని స్కూల్స్ లోనే కూడా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ చేర్పడానికి ఈ రోజు గౌరవ మంత్రి గారు నారా లోకేష్ గారు ప్రత్యేకంగా దీనికి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు ఈ రోజు ఏదైతే టీచర్స్ టీచర్స్ తో పాటు పేరెంట్స్ కూడా ఈ రోజు స్కూల్ అడ్మినిస్ట్రేషన్ లో ఇన్వాల్వ్ అవ్వాలి స్కూల్ అడ్మినిస్ట్రేషన్ కి వాళ్ళ సూచనలు సలహాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ రోజు గవర్నమెంట్ ఏ ఇంప్లిమెంటేషన్ చేస్తుంది ఏ రకంగా బ్యాగ్స్ స్కూల్ డ్రెస్ విధంగా బుక్స్ అన్ని కూడా సరఫరా అదే విధంగా సన్నబియ్యంతో ఈ రోజు మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేయటం పిల్లలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా గౌరవ మంత్రి గారు అదే విధంగా గౌరవ గవర్నమెంట్ కూడా ఈ రోజు చూసుకోవడం అనేది ఒక శుభ పరిణామం కింద భావించాలి ఎన్నికల హామీలో భాగంగానే మీ అందరికీ తెలుసు తల్లికి వందనంలో భాగంగా ఒక పాయికురాపట్ నియోజకవర్గం దగ్గర దగ్గర ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వేల మంది పిల్లలకి యాభై కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఈ రోజు తల్లికి వందనం కింద కూడా మేము జమ చేయడం జరిగింది ఈ రోజు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి ముందుకు వస్తున్నారు ఇందులో అద్భుతమైన విషయం ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ నుంచి తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్ లో జాయిన్ చేస్తున్నారు మనం ఈ సంవత్సరం నుంచి కూడా ఆ కల్చర్ కూడా మనం చూస్తున్నాం ఇది ఒక శుభ పరిణామం కింద భావించాలి ప్రైవేట్ స్కూల్స్ లో చదివితే అదొక స్టాటస్ అని చాలా మంది ఫీల్ అయ్యే పరిస్థితి నుంచి ఈరోజు పిల్లల భవిష్యత్తు గవర్నమెంట్ స్కూల్స్ లో అయితే మంచి ఫెసిలిటీస్ ఉంటాయి గవర్నమెంట్ స్కూల్లో ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు వీళ్ళ ద్వారా చదువు చదివించుకుంటే కనుక పిల్లలకు మంచి భవిష్యత్తు వస్తుందని చెప్పేసి ఈ రోజు ఆశపడుతున్నారు ఈ రోజే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ఎంత చక్కగా మెచ్యూర్ గా ఆలోచిస్తున్నారంటే ఇందాకే ఒక పిల్లవాడు వచ్చి నేను లా చేద్దాం అనుకుంటున్నాను మేడం గారు అని చెప్పి చెప్పడం ఇలాంటి చాలా మంచి మంచి ఉదాహరణలు ఉన్నాయి ఆ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గౌరవ గవర్నమెంట్ మన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు